జోహార్ కామ్రేడ్ రామనాయుడు, జోహార్ కామ్రేడ్ రామనాయుడు, జోహార్ కామ్రేడ్ రామనాయుడు.
వాళ్ళకి సహాయపడవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని నేను గుర్తు చేస్తున్నాను. భూమి మీద మనందరికీ కోసం త్యాగం కోసం పుడుతున్నారు.
రాజీపేట గ్రామం వెళ్ళాం. ఆయన చనిపోవటం అనేటువంటిది చాలా బాధ అనిపించింది.
అని చెప్పాను, అక్కడ మహాగఠబంధన్ అని చెప్పని Congress, RJD, CPI, CPM, CPI ML అన్ని పార్టీలు కలిపే పోటీ చేశాం. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్ర ఆగ్రహ ఆవేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి ఈ మహాగఠబంధన్ అధికారంలోకి వస్తుందని చెప్పని భావించాం. కానీ దానికి భిన్నమైనటువంటి పద్ధతుల్లో ఫలితాలు వచ్చాయి. గతం కన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్న స్థానాల కన్నా ఇంకా స్థానాలు తగ్గిపోయాయి. అంటే ఇది దేనికి సంకేతం? ఇప్పుడు ఓట్ చోరీ అని చెప్పని దేశవ్యాప్తంగా బలంగా తీసుకొని వెళ్ళగలిగాం, కానీ దాన్ని నివారించడానికి తగినటువంటి పద్ధతుల్లో మనం చర్యలు తీసుకోలేకపోయాం.